ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owner.
Hi everyone, ఇది 13వ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. ఓవర్వ్యూ చూడొచ్చు. మార్కెట్కి వచ్చిన గేదెలను 9, 9:30కి మార్కెట్ ఇలా ఉంటుంది. అంటే మొత్తం గేదెలు వచ్చేస్తాయి 9, 9:30 కల్లా. బాగా గేదెలు ఫుల్గా అంటే కొనుగోలు చేసుకునే సమయం వచ్చేసి 9 నుంచి 11:30, 12 వరకు ఫుల్గా జరుగుతుంది. 9 నుంచి 12 వరకు గేదెలు రావడము 9 లోపల అన్నీ వస్తాయి. అమ్మకాలు కూడా 12 లోపల మ్యాక్సిమం జరిగిపోతాయి. దాని తర్వాత ఇంకా 1 నుంచి గేదెలు అయితే రిటర్న్ వెళ్ళిపోతాయి. 1 తర్వాత మధ్యాహ్నము చూసుకొచ్చి ఇక్కడ దూడలుండి పాలిచ్చే గేదెలు వచ్చినాయి కొన్ని. 2 నెలలు ఈని 3 నెలలు అట్లా ఉన్నాయి. ఈ ఫస్ట్ చూసినటివి దూడలు అన్ని. ఇవన్నీ జాఫరాబాదీ గేదెలు. ఎక్కడో డైరీ నుంచి వచ్చినట్టున్నాయి ఇవి అన్ని గేదెలు. అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు. జాఫరాబాదీలో గేదెలలో మ్యాక్సిమం హెవీ మిల్కర్స్ ఎక్కువ ఉంటాయి ఈ సైజులలో ఉండేటివి. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నా వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, 9603547909. ఆ నెంబర్కు మీరు వీడియోలు పంపిస్తే నేను యూట్యూబ్లో అండ్ వాట్సాప్ గ్రూప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. నాకు డైరీ ఫామ్ వాళ్ళు, రైతులు అట్లా సేల్కి చెప్తుంటే నేను గ్రూప్లో వీడియోలు పోస్ట్ చేస్తుంటాను వాట్సాప్ గ్రూప్లో. స్క్రీన్లో కనిపించే నెంబర్కు మీరు వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింకుని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. చూడొచ్చు గేదెలన్నీ. ఇక్కడ జాఫరాబాద్ బుల్ వచ్చింది. హెవీ సైజ్ ఉంది, టాప్ క్వాలిటీ కూడా ఉంది. ఇది ప్యూర్ జాఫరాబాద్. ఇది ప్యూర్ జాఫరాబాద్ అంటే తలకట్టు అట్లా ఉంటుంది. ఎర్రగడ్డ మార్కెట్కు మీకు బుల్స్లో ముర్రా జాతి, గ్రేడ్ ముర్రా, సింగాలు, జాఫరాబాద్ పోతులు వస్తుంటాయి. సైజు క్వాలిటీని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. చూడొచ్చు బుల్లును.
ఎంత పోయింది గేదె ఇది?
ఈ గేదె 1,25,000కి ఇప్పించిన అన్న.
1,25,000.
25,000. ఇది
ఎన్ని నెలల సుడింది ఇది?
ఇది చూడలేదు, పాడి.
పాడిదా?
12 లీటర్ పాలు ఇస్తుంది.
ఆర్ఆర్ దున్నపోతు దూడు ఉంది.
ఇదేమో 8 నెలలు చూడు ఉంది.
8 నెలల సుడింది. ఇది ఎంత పోయింది?
1,18,000కు.
1,18,000కు. 8 నెలల సుడింది. ఎన్ని వచ్చి ఇది?
8 నెలలు చూడు.
ఏంటి ఎన్ని వచ్చు?
ఇది 18 లీటర్ ఇస్తా అన్న.
9 9 18 కెపాసిటీ.
18 లీటర్ ఇస్తుంది.
ఇదేమో సూడి గేదె.
ఇది ముర్రా, ఇది జాఫరాబాద్.
ఎన్ని ఈతలు ఉంటాయి?
ఇవి మూడు మూడు ఈతలు ఉంటాయి అన్న.
మూడు మూడు ఈతలు.
మూడు మూడు ఈతలు ఉంటాయి. మనకు మంచి బీడు.
అంటే డైరీ గేదెలు ఇవి?
డైరీ గేదెలు డైరీకే పోతున్నాయి మళ్ళీ.
మళ్ళీ డైరీకి అవుతున్నాయి.
మళ్ళీ డైరీకే పోతున్నాయి.
రెండు హెవీ సైజు ఉన్నాయి. ఒకటేమో సూడి గేదె, ఇదేమో సూడి గేదె, అవతలదేమో పాడి గేదె.
హెవీ సైజు ఉన్నాయి.
పాడి గేదెకేమో ఫీమేల్ కాఫ్, సారీ దున్నపోతు దూడ ఉంది.
23,000 ప్రకారము 7 దూడలు అమ్ముడైనవి. 7 దూడలు ఒకరే కొనుక్కున్నారు. అందులో ఇది ఒకటి, ఇది ఒకటి 2, అటు సైడ్ ఆటో దగ్గర ఒకటి ఉంది 3, ఇది 4, ఇది 5, నెక్స్ట్ ఇది ఒకటి 6, అటు సైడ్ ఉన్నది ఒకటి 7, మొత్తం 7 ఉన్నాయి. వయసులో వీటికి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. 23,000 పడింది ఈచ్ వన్. టోటల్ 7 వచ్చేసి 1,61,000, 1,61,000. సైజు క్వాలిటీలు చూడొచ్చు. కొన్ని సంవత్సరంన్నర ఉన్నాయి, కొన్ని సంవత్సరం 3 నెలలు ఉన్నాయి, కొన్ని సంవత్సరంన్నర కంటే కొంచెం ఎక్కువ ఉండేటివి కూడా ఉన్నాయి.
ఇది జాఫరాబాదీ జాతి గేదె. అంటే బ్రదర్ ఎంత సేల్ అయింది ఇది?
120.
120, 1,20,000కు సేల్ అయింది. దున్నపోతు దూడ ఉంది. ఎన్ని రోజులు ఏంటిది ఇది? ఈని 3 months ఏంటిదా?
3 months.
3 నెలలు అవుతుంది అనేసి చెప్తున్నారు. పాలు ఎన్ని ఇవ్వచ్చు బ్రో?
14 లీటర్ చెప్పారు.
14, 7 7, 14 లీటర్లు ఇవ్వచ్చు అనేసి చెప్తున్నారు. 14 లీటర్స్. వాటర్ క్వాలిటీ కూడా చూడవచ్చు. ఇది ఒకటేనా? ఈ రెండు గేదెలు 2 లక్షల దాకా పడ్డాయి అనేసి చెప్తున్నారు. ఒకటేమో 5 నెలల సుడి ఉంది. ఇది 5 నెలల సుడి ఉంది ఈ గేదె.
ఒకటి 5, ఒకటి 6.
ఒకటి ఆరా. ఇది ఐదు 5 నెలలు ఉంది, అదేమో 6 నెలలు ఉంది. ఇది పాలిసినట్టు అవుతుంది కదా కొన్ని, ఒక పూటనా? యావరేజ్గా 2 లక్షల దాకా పడ్డాయంట రెండు గేదెలు. ఇది 6 మంత్స్ ఉంది. ఇది కూడా పాలిస్తున్నట్టుంది కొన్ని.
3 గేదెలు 2,85,000కు సేల్ అయినాయి. 2,85,000. రెండేమో పాలిచ్చే గేదెలు ఉన్నాయంట వీటిలో. ఒకటి మాత్రమే సూడి గేదె అనేసి చెప్తున్నారు. 5 మంత్స్ ఉందంట ఒకటి సూడి. చూసుకోవచ్చు. ఇది ఒక గేదె. నెక్స్ట్ ఇది
దీని పక్కన ఉండేది ఇది. ఈ మూడు ఒకదానికి దూడ ఉంది. ఇక్కడ ఈ అన్న లాగుతున్నాడు కదా, అది ఒక గేదె దాని దూడది. జాఫరాబాద్ ఉంది, మేలు దున్నపోతు దూడది. చూడొచ్చు, ఇది దూడ దున్నపోతు దూడది. ఒకటేమో 5 నెలల సుడి ఉంది. మిగతా ఈ మొత్తము రెండు పాడి గేదెలు. 2,85,000 పడ్డాయి మూడు యావరేజ్ మీద.
ఈ గేదె 9 నెలల సుడి ఉంది. ఎంత పడింది?
95,000.
95,000. 95,000 అనుకున్నారు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ఎన్ని వచ్చు బ్రదర్ పాలు? పాలు ఎన్ని వచ్చేది ఈనిన తర్వాత?
10 ఇస్తుంది, 5 అయితే ఇస్తుంది.
5 ఇస్తుందా?
ఆయన 12 14 కట్టిండు కానీ 10 పెట్టి
ఎన్ని అయితే ఉంటుంది?
మంచి. ఇది ఇంత 3 అయితే అనుకుంటున్నా.
3 అయితే ఉంటుందా? రెండు తీసుకున్నారా ఈరోజు మొత్తం?
రెండు తీసుకున్నాం, ఫస్ట్ ఒకటి తీసుకున్నాం, ఇప్పుడు ఒకటి తీసుకున్నాం.
ఇంకంతేనా? బండి మాట్లాడుకున్నారా?